ఆ ఏంటండి ఏంటి?
అక్కడేం చేస్తున్నావు? అసలు మనుషులతో పనేంట్రా నీకు?
ఏం మేము మనుషులం కదా, మాకు ప్రైవేట్ లైఫ్ ఉండదా? అయినా ఏమిటండి మీరు పొద్దున ఐదు గంటలకు లేపుతారు, తెల్లవారుజామున మూడు గంటల వరకు తాగుతుంటారు. మీకు సర్వీస్ చేయలేక చచ్చిపోతున్నాను. హెల్త్ కూడా పాడైపోతుంది, చస్తే బెటర్ అనిపిస్తుంది.
చచ్చిపోరా, కలిసి తిరుగుదాం.
ఆ?
షాక్ అవుతావేంట్రా?
బాషా భాయ్, ఆప్కా డ్రింక్.
Thank you.
ఏమండి ఆడికి ఎలా కనిపించారు మీరు?
వాడు ఆత్మారా.
ఆ? రఫ్గా ఇక్కడ ఎన్ని ఉంటాయి సార్?
ఫార్టీ ఫిఫ్టీ ఉంటాయరా. నువ్వు కూడా జాయిన్ అయితే ఇంకోటి పెరుగుద్ది.
గురుగారు గుడ్ నైట్ అండి.
ఆ. ఓహో, నువ్వు వెళ్ళి హ్యాపీగా పడుకుంటావు కదరా.
మరి ఏం చేయమంటారండి? మీరు రండి పడుకుందాం. ఏమిటండి?
నాకు కుదరదులే, నువ్వు వెళ్ళరా, నువ్వు వెళ్ళు పడుకో.
మీరిద్దరూ మంచి ఫ్రెండ్స్ అయిపోయినట్టున్నారు.
వీడితోనా సమస్య లేదు, అవకాశం కోసం ఎదురు చూస్తున్నా. తొందరలోనే వీడిని నీకు తోడుగా పంపిస్తా.
ఆ?
అందుకే నవ్వుతూ బతకాలిరా.